నమస్తే అండి, welcome back. So చాలా రోజుల క్రితం మేము ఢిల్లీలో మేము వచ్చే ముందే లగేజ్ వేసేసాం కదా పార్సల్లో, కానీ ఇప్పటి వరకు రాలేదు. జస్ట్ ఒక టూ డేస్ బ్యాకే వచ్చిందనమాట. బట్ అస్సలు ఊహించలేదు ఇలా జరిగిద్దని. సో వీడియో చూడండి, మీకే అర్థమైద్ది. ఎవరైనా పార్సల్లో వేయాలనుకునే వాళ్ళకి కూడా ఒక ఐడియా వస్తుంది. ఆఖరికి మా ఆదిత్య గాడు కూడా మొత్తం సామాన్లు మోసేస్తున్నాడు. ఎందుకంటే వాడికి ఇష్టమైన సైకిల్ అందులో ఉంది కదా, ముందు అది తీసుకోవాలంటే ఇది లోపల పెట్టమంటే వెళ్తున్నాడు. చూడండి ఇప్పుడు పాపం బిక్కమొహం వేసేసాడు.
ఇది సైకిల్ వెళ్ళట్లేదు, ఈ సైకిల్ వెళ్ళట్లే.
ఆ? ఏంటి?
సైకిల్ నాశనం అయిపోయింది.
ఏ బాగా చేపిస్తాలేరా, బాగా చేపిస్తాలే డాడీ. దా.
ఎప్పుడు తీసుకెళ్తా చూడు. ఈ టైర్ చూడు ఎలా వంకరకి అయిపోయింది టైర్.
అదండి సంగతి. సో నా వీడియోస్ చూస్తున్నాను, సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. So almost two weeks back Delhi నుంచి విజయవాడకి మేము బయలుదేరే ఒక రోజు ముందే లగేజ్ అంతా పార్సిల్లో వేసాము. కానీ అది ఇప్పటి వరకు రాలేదన్నమాట. వాళ్ళు వైజాగ్ వైపు పెట్టిన బండి క్యాన్సిల్ అయిపోవడం వల్ల కొంచెం లేట్గా వచ్చాయి. బట్ వచ్చిన తర్వాత చూస్తే ఫస్ట్ ఫస్ట్ సైకిల్ అయితే రిమ్ అంతా వంకర పోయింది. అది కొత్త సైకిల్, ఆదిత్య గడి పాపం ఏడుస్తున్నాడు. సో ఇక మెల్లగా ఒక్కొక్క సామాన్లు అన్నీ దించామన్నమాట, ఎలా ఉన్నాయి ఏంటి చూద్దామని. ఈ గ్రోసరీ అంతా పెట్టిన మూట అయితే ఒక పక్కన పగిలిపోయింది, పసుపు అంతా బయటకు వచ్చిందనమాట. ఇంకా ఆయిల్ డబ్బాలు కూడా రెండు పెట్టాను. సో మేము వచ్చే ముందే రేషన్ వచ్చిందనమాట. సో ఆ టూ లీటర్స్ ఆయిల్ డబ్బా పెట్టాను, ప్యాకెట్ అయితే పగిలిపోయేదేమో. సో డబ్బా అవడం వల్ల ఏం కాలేదు, బట్ మిగిలినవి కొన్ని damage అయ్యాయి. సో సైకిల్ అయితే మేజర్గా ఇంకా అది కదలట్లేదు, గట్టిగా రిపేర్ పెట్టింది. సో అగ్గు సైకిల్ కూడా అట్లాగే అయింది, అగస్త్యది. అండ్ దాంతోపాటు మేము బైక్ కూడా అందులోనే వేసాం కదా. సో ఆ బైక్ వచ్చేసి పెయింట్ అది పోయింది, పక్కకు రాసుకొని పోయినాయి అనమాట. ఇక ఏంట్రా బాబు అనుకొని ఇంకా మెల్లగా కూలర్ తీస్తుంటే కూలర్ అయితే ఫస్ట్ చూడడానికి బాగానే ఉంది, ఏం damage అవ్వలేదు అనిపించింది. బట్ ఆ తర్వాత సైడ్కి చెక్ చేస్తే అది కూడా కొంచెం డూమ్ పగిలిందనమాట. అంటే పగలడం అంటే వెడల్పు వచ్చిందనమాట. సో మేము లగేజ్ దింపే టైంకి ఫుల్ వర్షం పడుతుంది, ఇంకా అట్లాగే కొన్ని సామాన్లు అయితే అలాగే తడుపుకుంటే దింపాము. ఫస్ట్ డిసప్పాయింట్మెంటే ఆ సైకిల్ కిందకి దింపగానే అసలు ముందుకి కదలట్లేదనమాట. సో చెక్ చేస్తే అది కొత్త సైకిల్ మొన్నే తీసుకున్నాము. నా వీడియోస్ చూస్తే మీకు గుర్తుండే ఉంటుంది, ఫిబ్రవరిలో అలా తీసుకున్నాము. ఆ సైకిల్ ఏమైందంటే దాని మీద ఒక పక్కకు పెట్టేసరికి బరువు పడిపోయి రిమ్ అంతా వంకర పోయింది. సో అసలు ముందుకి కదలట్లేదు అనమాట. సో ఫస్ట్ ఫస్ట్ అదే రిపేర్ చూడగానే ఇంకా మిగిలిన సామాన్లు ఎలా ఉన్నాయో ఏంటో అని టెన్షన్ పడుతూ ఒక్కొక్కటి బయటికి తీస్తూ ఉన్నాము.
మా దగ్గర ఉన్న వాటిల్లో ఈ బాక్స్ చాలా పెద్దది, ఇందులో చాలా సామాన్లు పడతాయి అన్నమాట. సో దీని మీద ఇంకో బాక్స్ ఉంది కదా చిన్నది, అది పెట్టేశారు. అది పెట్టేసి మరి దాని మీద కూర్చున్నారేమో తెలియదు కానీ చూడండి ఎలా క్రాక్ వచ్చిందో. ఇది ఒకవేళ ఇందులో ఏమన్నా పెట్టి బయట పెట్టినా ఇంకా ఒకవేళ వర్షం పడింది అనుకోండి ఎప్పుడైనా లగేజ్ ట్రావెల్ చేస్తున్నప్పుడు, సో వాటర్ అన్నీ లోపలికి వెళ్ళిపోయి సామాన్లు పాడైపోతాయి ఇంకా. సో మళ్ళీ దాన్ని రిపేర్ చేయించాలి. ఇది మా మమ్మీ డాడీ నా దగ్గరికి వచ్చినప్పుడు తీయించుకున్న ఫోటో అనమాట. సో వాళ్ళు తీసుకెళ్ళడం మర్చిపోయారు, నేను ఈ లగేజ్లో వేసి తెచ్చేసరికి అది మొత్తం అద్దం పగిలిపోయింది. ఇక అంతే, ఇంకా లగేజ్లో సామాన్లు వేసామంటే అవి మన చేతికి వచ్చే వరకు అవి ఎలాంటి కండిషన్లో వస్తాయో మనం చెప్ అంటే గెస్ట్ చేయలేమన్నమాట. సో లాస్ట్ టైం నేను ఒక వీడియోలో చెప్పాను. సో ఫ్యామిలీ వాళ్ళు ఒక లొకేషన్ నుంచి ఇంకో లొకేషన్కి వేసారనమాట.
ఇలాగే మా డిఫెన్స్
మొత్తం అన్ని T V, fridge, washing machine, A C, అంటే వాళ్ళ సొంత ఇంట్లో ఉన్న సామాన్లన్నీ మొత్తం క్వార్టర్స్కి షిఫ్ట్ చేసుకుందాం అని చెప్పేసి మొత్తం అంతా పార్సల్లో వేశారు ప్యాకర్స్ అండ్ మూవర్స్కి ఇస్తే. సో ఇక అందులో ఒక్క వస్తువు అంటే ఒక్క వస్తువు కూడా మిగలలేదు. టీవీ, ఫ్రిడ్జ్ మొత్తం ఇప్పుడు నేను చెప్పినవి అన్నీ కూడా పగిలిపోయినాయి. సో ఇవన్నీ చూసాక ఫస్ట్ మాకు డౌట్ వచ్చింది, టీవీ ఉందా లేకపోతే పగిలిపోయిందా అని చెప్పి. సో ఓపెన్ చేసి చూస్తే టీవీ స్క్రీన్ అది బాగానే ఉంది. ఈ వీడియో షూట్ చేసే టైంకి దాన్ని ప్లగ్ దొరకలేదన్నమాట, తర్వాత పెట్టి చూసాము. సో టీవీ అయితే ఏం డ్యామేజ్ కాలేదు, టీవీ అయితే బాగానే ఉంది. అయినా మేము టీవీ తక్కువ కాస్ట్దే కొన్నాము, అది జస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ ఏమో. ఇక మిగిలిన సామాన్లు కొన్ని కావాల్సినవి బయటికి తీసుకున్నాను, ఎందుకంటే అంటే నేను ఎక్కువ స్టీల్లోనే వండుతాను కాబట్టి ఇంకా అవి కావాలని చెప్పి తీసుకున్నా. సో మెయిన్గా దీని తర్వాత ఏంటంటే నేను అంటే ఫ్రిడ్జ్ అయితే అక్కడే సేల్ చేసేసాము. సో వాషింగ్ మిషన్ అయితే నేను తీసుకొచ్చా అని చెప్పా కదా, సో అది మా మమ్మీ వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేశాను అనమాట. సో అమ్మ వాళ్ళది రిపేర్ అయితే ఇది యూజ్ చేసుకుంటారులే, బాగా పనిచేస్తుంది కదా అని చెప్పేసి నేను అది అక్కడ డ్రాప్ చేస్తే అది మాత్రం లగేజ్లో గుర్తుపట్టలేనంత రేంజ్లో డ్యామేజ్ అయిపోయింది. సో అది నేను ఆ పిక్చర్స్ అటాచ్ చేస్తాను. సో అసలు అదే లగేజ్లో వేస్తే సామాన్లు ఏవైనా సరే మన చేతికి కొన్ని అందుకే అంటే ఎలా వస్తాయో తెలియదు అనమాట. సో అందుకే మేము దూరంగా ఉన్నప్పుడు ఇట్లా క్వార్టర్స్లో ఉన్నప్పుడు చాలా తక్కువ కొనుక్కుంటాము అండ్ దాంతోపాటు తక్కువ కాస్ట్లో కొనుక్కుంటాము. ఒకవేళ లగేజ్లో అటు ఇటు అయినా సరే మనం అంత ఫీల్ కాకుండా ఉండడానికి. ఇక మా చిన్నోడైతే వాడు స్పైడర్ మ్యాన్ డ్రెస్ మాత్రం వెతుక్కొని బాక్స్లోంచి తీసి లంచ్ బాక్స్లోకి నాకు ఏదైనా పెట్టు, నేను ఇది పట్టుకొని వెళ్ళి స్పైడర్ మ్యాన్ లాగా ఎగిరి ఆడుకుంటాను అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఇక అదండి సంగతి. ఇంకా చాలామంది ప్యాకర్స్ అండ్ మూవర్స్లో వేసినప్పుడు అడిగారనమాట ఎంత తీసుకున్నారు ఏంటని. సో డబ్బులు అయితే తీసుకున్నారు బాగానే, బట్ మనకి డెలివరీ చేసే టైంలో ఇట్లా జరిగింది. అండ్ అతనికి కాల్ చేసి మేము ప్రతిదీ కూడా ఫోటో తీసి ఎక్కడెక్కడ డ్యామేజ్ జరిగినాయి ఏంటి అని చెప్పేసి అన్ని పిక్చర్స్ అతనికి ఫార్వర్డ్ చేసాము. సో అంటే వాళ్ళకు కూడా ఒక ఐడియా రావాలి కదా, ఎందుకంటే ఓనర్కి చూపించాలి డ్రైవర్ ఎట్లా తీసుకొచ్చాడు ఏంటి అని చెప్పి. సో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత ఏమన్నా డ్యామేజెస్ ఉంటే దాన్ని బట్టి పే చేస్తామని చెప్పి ఇప్పుడు నేను వాషింగ్ మిషన్ ఇమేజెస్ అటాచ్ చేస్తాను.
ఇక ఓవరాల్గా చెప్పండి. చెప్
చూడండి అసలు గుర్తుపట్టలేకుండా అయిపోయింది. లోపల డ్రమ్ అంతా ఊడి కిందకి వెళ్ళిపోయింది అనమాట.
సో ఇంకా ఈ పైన గ్లాస్ అయితే పగలలేదు కానీ లోపల డ్రమ్ అయితే కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది. అండ్ ఫ్రంట్ సైడ్లో కూడా వాషింగ్ మిషన్ డూమ్ ఉంటుంది కదా, సో అది కూడా మొత్తం ఇరిగిపోయిందనమాట. అది కిందకు వచ్చేసింది. అసలు మరి ఈ రేంజ్లో ఇట్లా డ్యామేజ్ చేద్దని అసలు అనుకోలేదు. యాక్చువల్లీ ఇది పాతదే అయినా కూడా బాగా పనిచేస్తుంది. సో మేబీ వాళ్ళు ఎలా తీసుకొచ్చారేమో తెలియదు కానీ ఇంకా దీని పరిస్థితి అయితే ఇలా అయింది. ఇంకా పనికి వస్తుందో రాదో తెలీదు. సో ప్రస్తుతానికి అవన్నీ తీసుకురావాలంటే రిపేర్ చేసి ఆయన్ని తీసుకొచ్చి చూపిస్తే ఇది పనికి వస్తుందా రాదా అని వాళ్ళు చెప్తారు.
అయితే నేను చాలామంది లగేజ్ క్లెయిమ్ చేసుకోవడానికి మీకు అవుతుంది కదా అని కామెంట్ చేశారు. సో అవుతుంది, బట్ ఒక్కొక్కసారి అంటే మనం లాంగ్ పెట్టినప్పుడు సో మనము అంటే వాళ్ళు ఇచ్చేదానికన్నా మనకి ఎక్కువ ఖర్చు అవుతుంది. అండ్ that ఒకవేళ ఇలాగా మన వస్తువులు ఏమైనా డ్యామేజ్ అయితే ఎవరు రెస్పాన్సిబుల్ కాదు. సో మాకు గవర్నమెంట్ ఏమి ఇవ్వదన్నమాట. సో ఇప్పుడు చెప్పాను కదా, మొన్న మాకు తెలిసిన వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సామాన్లన్నీ పోయినాయి. అలా చూస్తే ఆల్మోస్ట్ చూడండి లక్షన్నర దాకా వాళ్ళకి వేస్టే కదా. టీవీ కూడా పెద్దది, ఏసీ కూడా ఉంది అందులో. ఇక వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ కూడా పెద్దవన్నమాట. సో ఫ్రిడ్జ్ డబల్ డోర్ ఏదో అన్నారు. సో అలా పోనీ చిన్నవి అట్లా వేసుకున్నా ఆల్మోస్ట్ దాదాపు అన్నీ కలిపినా కూడా వన్ ల్యాక్ అయిపోతాయి. అలా చూసుకుంటే వాళ్ళు వచ్చే వాళ్ళు ఇచ్చే డబ్బులకి దీనికి అసలు సంబంధం ఉండదన్నమాట. ఇక బ్యాగ్ మేము అన్ని లోపలికి పెట్టుకునేటప్పుడు ఒక బ్యాగ్ మర్చిపోయి బయట వదిలేసాం, అది వర్షంలో తడిచిపోయి ఇక బట్టలన్నీ తడిచిపోయినాయి. ఇది వైట్ షర్ట్ అయితే ఇలా ఖరాబ్ అయిపోయింది. సో ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంతే, ఇంకా ట్రాన్స్ఫర్స్ ఉన్న వాళ్ళకి ఇలాంటివన్నీ తప్పవు. సో ఇంకా మొత్తం వెకేట్ చేసాం కాబట్టి సామాన్లన్నీ తీయాల్సిందే. ఇక అందులో ఒకవేళ మనకి వద్దు అనుకుంటే కనుక మన దగ్గర ఉన్నవన్నీ అమ్మేసి మళ్ళీ మనం వెళ్ళిన చోట సెకండ్స్లో తీసుకోవచ్చు. బట్ మేము టీవీ కానీ, ఆరో కానీ, తర్వాత వెనకాల ఉంది కదా సోనీ సౌ సౌండ్ సిస్టమ్, సో ఇవన్నీ కొత్తవి కొనుక్కున్నాం అనమాట. ఇంకా అవి ఎలా అని ఇచ్చేస్తాము, ఎవరైనా సెకండ్స్లో తీసుకునే వాళ్ళు ఎవరైనా తక్కువ రేట్కి అడుగుతారు కాబట్టి మనకి మళ్ళీ కొనాలంటే మళ్ళీ మనం ఫ్రెష్గా ప్రైస్ పెట్టి కొనుక్కోవాలి. సో ఇవన్నీ పెద్ద తలకాయ నొప్పి అనమాట ఇక అటు ఇటు మారేటప్పుడు. సో అందుకనే ఇంకా వీలైనంత వరకు మేము వెళ్ళిన చోట కొన్ని సెకండ్ సామాన్లు మాత్రమే వాడతాం, మళ్ళీ వాటిని ఇచ్చేస్తాము. బట్ నేను ఇక్కడ చేసిన తప్పు ఏంటంటే వాషింగ్ మిషన్ కూడా ఎవరికైనా ఇచ్చేయాల్సింది, అక్కడక్కడ తిరుగుతూ ఉంటే కొన్ని కొన్ని రోజులు బాగానే పనికొచ్చేది. సో దాన్ని ఇక్కడికి వేయడం వలన అది అలా అయ్యింది. చూద్దాం అది మళ్ళీ రిపేర్ అయితే మంచిగా అవుతుందో లేదో చూడాలి. సో అది అయితే నేను వీడియో షూట్ చేసుకుంటూ ఉంటా కదా, ట్రైపాడ్ కూడా వెంటనే వచ్చేస్తుంది కదా టూ డేస్లో, అంటే మ్యాక్సిమం ఫోర్ ఫైవ్ డేస్లో వచ్చేస్తుంది కదా అని చెప్పేసి అన్నీ కలిపేసి ఇందులోనే పెట్టాను. ఇప్పుడు ఆ ట్రైపాడ్ ఎక్కడ పెట్టానో నాకు చాలాసేపు గుర్తురాలేదు. సో అన్నీ వెతికిన తర్వాత ఇంకా ఫైనల్గా ఈ బాక్స్ మిగిలిందని చెప్పి బాక్స్లో వెతుకుతున్నాను ఉందేమో అని. ఇక అదండి.
ఇక ఇవన్నీ ఏంటంటే చూడడానికి సింపుల్గా అనిపించిన బట్ ఫిజికల్గా ప్రాక్టికల్గా ఫేస్ చేసేటప్పుడు చాలా విసుగొచ్చేస్తుంది అనమాట. సర్దేటప్పుడు అన్నీ ఎక్కడ ఏమేసానో గుర్తుపెట్టుకోవాలి అనుకుంటా, అలాగే గుర్తుంటాయి కూడా రెండు రోజులు. బట్ ఆల్మోస్ట్ పది రోజులు అయిపోయింది కదా, గుర్తు రావట్లేదు ఎక్కడేం పెట్టానో. ట్రైపాడ్ కోసం వెతుకుతున్నా చాలాసేపటి నుంచి. సో ఫైనల్లీ ఈ బాక్స్లో దొరికింది నాకు. సో లగేజ్ అంతా ఇంటి దగ్గరికి వచ్చిన రోజు బాగానే ఉంది. ఆ నెక్స్ట్ డే మార్నింగే మేము బయటికి వెళ్దామని చెప్పేసి స్కూటీ తీస్తే స్కూటీ పంచర్ అయిపోయిందనమాట. కరెక్ట్గా నడి రోడ్డు మీద ఉన్నాము. ఏంటి బండి అటు ఇటు వెళ్ళిపోతుంది, కొంచెం దూరం కూడా రాలేదని అనుకునేసరికి బండి అయితే పంచర్ అయిపోయింది. చెప్పాను కదా డిఫెన్స్ వాళ్ళకి గవర్నమెంట్ తరపు నుంచి వచ్చేది పది రూపాయలు ఉంటే పోయేది ఎనిమిది రూపాయలు ఉంటుంది అందులో. ఆ మిగిలిన రెండింటితో లాక్కోలేక పీక్కోలేక ఉన్నట్టు అవుతుంది అనమాట మా పరిస్థితి. సో ఫైనలీ చాలా ఇంపార్టెంట్ పని మీద బయటికి బయలుదేరాము. సడన్గా ఏంటో అటు ఇటు బండి వెళ్ళిపోతుందని చూస్తే పంచర్ అయిపోయింది. సో ఆ టైర్ టైరే మార్చమన్నారనమాట. ఇక ఒక పెద్ద మేకు దిగుందనమాట దానికి. ఇక టైర్ అయితే తీసుకొచ్చి వేశారు. అది అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా తీసుకున్నారు. ఇవన్నీ యాక్చువల్గా వినడానికి చిన్న చిన్న ఖర్చులే, బట్ అన్నీ కలుపుకుంటే చాలానే అవుతుంది. సో ఆదిత్య గారు సైకిల్ రిపేర్ చేయడానికి ఒక ఎయిట్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. చిన్నోడు సైకిల్ రిపేర్, అలాగే వాషింగ్ మిషన్ మళ్ళీ రిపేర్ చేయడానికి ఎంత అడుగుతారో తెలీదు. ఇక నేను తెచ్చిన గ్రాసరీలో చాలా వరకు వర్షానికి కొన్ని తడిసిపోయినాయి అనమాట. సో వాళ్ళు లారీలో చివరికి అదేం చేశారంటే బైక్కి సపోర్ట్గా బైక్ స్టాండ్ దగ్గర పెట్టారు. సో ఆ స్టాండ్ నొక్కుకుపోయి అది అలా బొక్క పడిపోయింది అనమాట. సంచి వేశాను కదా ఆ సంచికి. సో దాంతోపాటు వర్షం నీళ్ళు కూడా తగిలి నేను బయలుదేరే ముందే కొంచెం రేషన్ వచ్చింది. సో ఆ రేషను నేను ఆర్డర్ పెట్టి తెచ్చి తెప్పించుకున్న ఫ్లిప్కార్ట్ గ్రాసరీలో కొనుక్కున్నవి అన్నీ ఇంకా ఇంటికి తీసుకొచ్చాను. సో ఇక వాటిలో చూస్తే కందిపప్పు అవి చాలా వరకు వర్షంలో తడిసిపోయి అప్పటికే గడ్డ కట్టేసి బూజు వచ్చిందనమాట. ఇక పై పైనంతా తీసి ఇంకా అదే ఎండలో పెట్టి యూస్ చేద్దాంలే అని చెప్పి ఇక మొత్తం అన్నీ సపరేట్ చేసాము. సో అదన్నమాట ఇవాల్టి వ్లాగ్. ఇక ఇవన్నీ సర్దుకోవడంలో బిజీగా ఉన్నాము. కొన్ని ప్యాకెట్స్ అయితే పగిలిపోయినాయి. ఇక మా బట్టలు కూడా సర్దేటప్పుడు ఖరాబ్ అయిపోయినాయి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.